ఈ ప్రోగ్రాం జరుపుతున్న అస్మా పోల్ట్రీ చికెన్ సెంటర్ వారి దగ్గర ఎప్పటికప్పుడు ఫ్రెష్ చికెన్ ఉంటుంది. మీ ఇంట్లో జరిగే శుభకార్యాలకు, పండుగలకు, పబ్బాలకు, మ్యారేజ్ ఫంక్షన్, ఎలాంటి ఫంక్షన్స్ అయినా మా దగ్గర ఫ్రెష్ చికెన్ లభిస్తుంది. మీరందరూ వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. రండి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. అలాగే అస్మా పోల్ట్రీ గరం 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 సిక్స్టీ ఫైవ్ ఉచితంగా మన అస్మా పోల్ట్రీ చికెన్ సెంటర్ వారి దగ్గర ఉచితంగా పంచడం జరుగుతుంది. అందరూ ఈ ప్రోగ్రాంకి వచ్చి ఘన విజయం చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మా పహాడీనగర్ కౌన్సిలర్ టిఆర్ఎస్ నాయకులు ఖాజా అజీముద్దీన్ గారు ఇక్కడికి రావడం జరిగింది. అన్నగారు ఇక్కడ రావడం, అందరూ లైన్ పాటించండి, లైన్ పాటించండి, అందరికీ దొరుకుతుంది. అందరూ నిదానంగా తీసుకొని వెళ్తారు కాబట్టి అందరూ లైన్ పాటించాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్లీజ్ అందరూ అక్క చెల్లెలు, తమ్ముళ్ళు, అన్నలు అందరూ లైన్ కట్టాలండి. అందరికీ ఈ చికెన్ పంపిణీ జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్యంగా సక్సెస్ అవడానికి మాకు సహకరించిన మా లీడర్ మా అన్న ఖాజా అజీముద్దీన్ గారికి కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాము. ఇదే విధంగా హలో హలో అందరూ సహకరించాలి. అపోహలను దూరం చేయడానికి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. పెద్ద పెద్ద డాక్టర్లు కూడా చికెన్ తినొద్దు అని నిర్ధారించారు. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం లేదని నిర్ధారించారు. ఈ విషయాన్ని మీరు కూడా దీని అవేర్నెస్ కోసమే ఈ క్యాంపు చేయడం జరుగుతుంది. మంచిగా సరిగా ఉడికించి తింటే ఎలాంటి ప్రాబ్లం రాదండి. మంచిగా తింటే, చికెన్ తింటే ఎలాంటి ప్రాబ్లం లేదని డాక్టర్లు కూడా ధృవీకరించారు. డాక్టర్లు కూడా ధృవీకరించారు. ఈ ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి మీరు. చికెన్ తింటే ఎలాంటి భయం లేదు. డాక్టర్లు కూడా దీన్ని నిర్ధారించారండి. పెద్ద పెద్ద డాక్టర్లు దీన్ని నిర్ధారించారు. లైన్లో రావాలండి. మనిషికి ఒక్కరే ఇవ్వాలి, తీసుకో.
హలో, అందరూ ఒక్కొక్కటే తీసుకోవాలమ్మా, ప్లీజ్ సహకరించాలి మీరు. చిన్నపిల్లలు తీసుకొని జరగాలమ్మా, పక్కన జరగాలి. రోడ్ మీద నిలబడి సైడ్లో పోయి తినేయాలి. లో పేపర్ వేయాలండి కింద కవర్లో. అందరూ లైన్ పాటించాలి, పాటించాలండి. అందరూ అందరూ క్యూ పాటించాలి. తీసుకున్న వాళ్ళు పక్కన జరగాలండి. తీసుకున్న వాళ్ళు పక్కన. లైన్ లైన్ లగాయి, లైన్ లగాయి, లైన్ में తిన్న తర్వాత డస్ట్బిన్లో వేయాలండి. ప్లేట్ తీసుకొని పక్కన జరగాలి. తీసుకున్న.